ఆసక్తిని తుదమట్టుకు కనపరచవలెనని అపేక్షించుచున్నాము. పౌలు గారు మరి యూదాలో ఉన్న విశ్వాసును ఉద్దేశించి, యూదా మతములో ఉన్న విశ్వాసును ఉద్దేశించి పలికిన మాట ఏందో తెలుసా? మీరు ఇది వరకు కనపరిచిన ఆసక్తిని తుదమట్టుకు కనపరచవలెను. అంటే ఇది వరకు కనపరిచిన ఆసక్తి, ఇది వరకు ప్రార్థన అంటే, ఇది వరకు వాక్యం అంటే, ఇది వరకు దేవుని పరిచర్య అంటే పరిగెత్తుకునే ఉండే నీవు నేటి సంఘంలో విశ్వాసులకు ఆసక్తి తగ్గిపోయింది. ఆత్మీయ జీవితంలో ఆసక్తి తగ్గిపోయింది. బయట జీవితానికి ఆసక్తి పెరిగిపోయింది. మనం ఆసక్తి చూపించవలసిన విషయాల్లో ఆసక్తి చూపించట్లేదు నేటి విశ్వాసులు. మనం తప్పక ఒప్పుకోవలసిందే. మారు మనసు పొందిన కొత్తలో నీకున్న ఆత్మీయత రాను రాను పెరగవలసిన పోయి రాను రాను తగ్గిపోతుంది. పది సంవత్సరాల క్రితం నీ యొక్క ఆత్మీయత ఏ విధంగా ఉన్నది? ఇప్పుడు నీ ఆత్మీయత ఏ విధంగా ఉన్నది? మారు మనసు పొందినప్పుడు దేవుని ఎడల నువ్వు చూపించిన ఆసక్తి ఏ విధంగా ఉన్నది? మారు మనసు పొందిన పది సంవత్సరాల తర్వాత దేవుని పట్ల నీ ఆసక్తి ఏంటి? ఏ విషయాల్లో ఆసక్తి చూపిస్తున్నావు? ఏ విషయాల్లో ఆసక్తి చూపించకూడదో ఆ విషయాల్లో ఇంట్రెస్ట్ చూపిస్తున్నావు. సంపాదన మీద ఇంట్రెస్ట్ పెరిగిపోయింది, సంపాదన మీద ఆసక్తి పెరిగిపోయింది. దేవుని కన్నా లోకం విషయాల్లో ఆసక్తి పెరిగిపోయింది. మోసం చేయటంలో ఆసక్తి పెరిగిపోయింది. ఇతరుల మీద నిందలు వేయటంలో ఆసక్తి పెరిగిపోయింది. మందిరానికి రాకుండా మందిరానికి వచ్చే సమయంలో వేరే పనులు పెట్టుకొని ఆ పనుల్లో ఆసక్తి పెరిగిపోయింది. గలతీ పత్రికలు అంటాడు కదా, మీరు మంచి విషయాల్లో ఆసక్తి కలవారుగా ఉండాలి అంటాడు పౌలు. మీరు మంచి విషయాల్లో ఆసక్తి కలిగి ఉండాలి. నేటి దినాల్లో సంఘ విశ్వాసుల్లో ఆసక్తి తగ్గిపోయింది. ఆసక్తి చూపించవలసిన విషయాల్లో అనాసక్తిని చూపిస్తున్నారు. తగ్గిపోయింది ఆసక్తి. ఆత్మీయ జీవితంలో ఆసక్తి తగ్గిపోయింది. అందుకే రోమీయులు రాసిన పత్రిక ఒక మాట చూడండి. రోమీయులు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం పదకొండవ వచనంలో అపోస్తలుడైన పౌలు గారు ఒక మాట రాస్తాడు. రోమీయులు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం పదకొండవ వచనంలో, ఆసక్తి విషయంలో మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత గలవారై ప్రభువును సేవించుడి. ఆసక్తి విషయంలో ఏం కావాలంట? మాంద్యులు కాక. అంటే నీ ఆసక్తి ఎక్కడా తగ్గిపోకుండా చూసుకోవాలి. రాను రాను ఆసక్తి తగ్గిపోతుంది. దేవుడి పట్ల ఆసక్తి తగ్గిపోతుంది, మందిరం పట్ల ఆసక్తి తగ్గిపోతుంది, ఆత్మీయ జీవితం పట్ల ఆసక్తి తగ్గిపోయే పరిస్థితి. ఆసక్తి విషయంలో మాంద్యులు కాకంటే అప్పుడు ఉన్న ఆత్మీయత నేటి దినాల్లో కనపడట్లేదు. ప్రభువు రాకడ సమీపం.